హలో my viewers, ఈ వీడియోలో పడమటి కనుమల్లో ప్రకృతి సిద్ధమైన ప్రదేశం, మూడు సముద్రాల అరుదైన మేలు కలయికలు గల ప్రదేశం, తన నునులేత కిరణాలతో సముద్ర గర్భం నుంచి ఉదయించే సూర్య భగవానుడి దర్శనం, పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానంద ధ్యానం చేసిన ప్రదేశం గురించి, ఆసియాలోనే ఎత్తైన విగ్రహాల్లో ఒకటిగా పేరుగాంచిన తిరువల్లువర్ విగ్రహం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము.
Audio Jungle.
కన్యాకుమారి tamilnadu రాష్ట్రం కన్యాకుమారి జిల్లాలోని ఒక ముఖ్య పట్టణం ఇది. భారత ద్వీపకల్పానికి దక్షిణ దిక్కు గల చిట్ట చివరి ప్రదేశం లేదా అగ్రం. దీనిని కన్యాకుమారి అగ్రం అని కూడా పిలుస్తారు. భారతదేశానికి దక్షిణ దిక్కున గల చిట్ట చివరి జిల్లా ప్రాంతం భారతదేశంలోని ఒక ముఖ్యమైన పర్యాటక కేంద్రం ఇది. పడమటి కనుమల్లో ప్రకృతి సిద్ధమైన ప్రదేశం, మూడు సముద్రాల అరుదైన మేలు కలయిక గల కన్యాకుమారి ప్రధాన ఆకర్షణ. కన్యాకుమారి పవిత్ర యాత్రాస్థలంగానే కాకుండా ప్రముఖ పర్యాటక కేంద్రంగా విలసిల్లుతుంది. సముద్ర సోయగాలకు నెలవైన కన్యాకుమారిలో ఉదయాన్నే తన నునులేత కిరణాలతో వెలుగులను ప్రసరింపజేసే సూర్యభగవానుడి దర్శనం కోసం ఇక్కడ పర్యాటకులు ఉదయాన్నే లేచి సముద్ర తీరాన్ని చేరుకుంటారు. కన్యాకుమారి యాత్రలో అందరూ తప్పకుండా చూడవలసింది సూర్యోదయం, అలాగే సూర్యాస్తమయం. సూర్యుడు సముద్ర గర్భాన్ని చీల్చుకుంటూ వస్తూ తన లేలేత కిరణాలను ప్రసరిస్తూ అద్భుతంగా కనువిందు చేస్తాడు ఈ ప్రదేశంలో.
కన్యాకుమారిలో బంగాళాఖాతం, మరోవైపు అరేబియా మహాసముద్రం, దిగువన హిందూ మహాసముద్రం వీక్షకుల్ని పరవశింపజేస్తుంటాయి. సముద్ర తీర ప్రకృతి రమణీయతతో అలరారే కన్యాకుమారి సముద్ర తీరంలోని థోరియం ధాతువుతో కూడిన ఇసుక రేణువులు పరమేశ్వరుడి అద్భుత శక్తికి ఆనవాళ్లుగా చెబుతుంటారు. అలాగే వారణాసి పరమశివుడికి నివాస స్థలమైనట్లు ఈ కన్యాకుమారి పార్వతీదేవికి నివాస స్థలమని స్థానికుల ప్రగాఢ విశ్వాసం. మూడు మహాసముద్రాల నీరు పార్వతీమాత పాదాలను కడుగుతున్నట్లుగా ఉంటుందని భక్తులు నమ్ముతుంటారు. కన్యాకుమారిలో చూడదగ్గ ప్రదేశాలు చాలానే ఉన్నా ప్రధాన ఆకర్షణ త్రివేణి సంగమం, మూడు సముద్రాల కలయిక. పురాణాల ప్రకారం కుమారి ఆలయంలో దేవతగా కొలవబడుతున్న కన్యాదేవి పరమశివుడిని వివాహం చేసుకునేందుకు సిద్ధపడిందంట. అయితే ముహూర్త సమయానికి కూడా శివుడు రాకపోవడంతో విందుకు సిద్ధం చేసి పెట్టుకున్న బియ్యం రాశులను, మిగిలిన వస్తువులను అలాగే ఉంచేశారట. కాలక్రమంలో అవే చిన్న చిన్న రాళ్ళుగా, బండలుగా మారిపోయాయని స్థానికుల నమ్మకం. ఇప్పటికీ కన్యాకుమారి సముద్రం ఒడ్డున బియ్యాన్ని పోలిన సన్నటి రాళ్ళు కనిపిస్తుంటాయి. బాణాసురుడిని సంహరించిన అమ్మవారి కుమారి ఆలయం మరో పర్యాటక ప్రదేశం. మూడు వైపులా ఎత్తైన గోడలున్న ఈ ఆలయంలో మూడు ప్రాకారాలున్నాయి. ఆలయంలోని ముగ్ధ మోహనదేవి విగ్రహం భక్తులను పరవశింపజేసేలా ఉంటుంది. ఒకప్పుడు దేవి ముక్కెరలోని రత్నపు కాంతి నావికులను ఆకర్షించి నావలు రేవులోని బండరాలను ఢీకొనేవని చెబుతుంటారు. బంగాళాఖాతానికి అభిముఖంగా ఉండే ఈ ఆలయ ద్వారాన్ని ఎల్లప్పుడూ మూసే ఉంచుతారు. తూర్పు ద్వారాన్ని మూసివేసి ఉత్తర ద్వారం ద్వారా దర్శనానికి అనుమతిస్తారు. ఇప్పుడు చూస్తున్నది మహాత్మా గాంధీ స్మారక భవనం. ఇక్కడ మహాత్మా గాంధీ యొక్క అస్థికలను ఉంచారు. కన్యాకుమారిలో మనం తప్పకుండా చూడవలసిన మరొకటి తిరువల్లువర్ విగ్రహం, అలాగే వివేకానంద రాక్ మండపం. సముద్రంలో ఉన్న ఈ రెండు ప్రదేశాలను చేరుకోవడానికి పూంపుహార్ షిప్పింగ్ కార్పొరేషన్ వాళ్ళు మనకు బోటింగ్ సౌకర్యం కల్పిస్తారు. బోట్కి మూడు వందలు స్పెషల్ ఎంట్రీ, అలాగే డెబ్బై ఐదు రూపాయలు నార్మల్ ఎంట్రీకి టికెట్ ఉంటుంది. ఉదయం ఏడు నలభై ఐదు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ బోటింగ్ సౌకర్యం ఉంటుంది.
ఇక్కడ సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్కు చాలా క్యూ ఉండడం వల్ల మేము మూడు వందల టికెట్ తీసుకొని బోట్లో బయలుదేరాము వివేకానంద రాక్ మెమోరియల్కి. చూడండి మా వెనుక ఎంత పెద్ద క్యూ ఉందో. సముద్రంలో బోటుపై ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము బయలుదేరడానికి మా బోటు సిద్ధంగా ఉంది. విశాలమైన సముద్రంలో ప్రయాణం ఎంతో ఆనందంగాను, మరికొంచెం భయంగాను, ఇంకొంచెం ఉల్లాసంగాను కొనసాగింది. అలలు ఎగసిపడుతూ మమ్మల్ని భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఈ బోటు ప్రయాణంలో పూంపుహార్ కార్పొరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరికి సేఫ్టీ గార్డ్స్ ఇస్తారండి. ఈ సేఫ్టీ గార్డ్స్ ధరించి మనం బోట్లో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అత్యంత భీకర సముద్ర అలల మధ్య ప్రయాణం కొనసాగుతుంది. సముద్రపు అలలు ఎగసెగసి పడుతూ పడవలోకి వచ్చేంతగా ఎగసి పడుతున్నాయి. ఈ సముద్ర ప్రయాణం ద్వారా మరి రెండు ప్రదేశాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఒకటి తిరువల్లార్ విగ్రహం, రెండవది Vivekananda Rock memorial. కన్యాకుమారి పర్యటనలో ముందుగా చెప్పుకోవలసింది వివేకానంద రాక్. ఇక్కడ పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి వివేకానంద ధ్యానం చేశారు. అతను ధ్యానం చేసిన ఈ ప్రదేశంలో నల్ల చలువరాతితో స్మారక కేంద్రం నిర్మించారు. ఇక్కడ పన్నెండు అడుగుల ఎత్తుతో ఉండే వివేకానందుడి కాంస్య విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో అప్పటి రాష్ట్రపతి వివి గిరి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ వివేకానందుడి రాక్కు కొంత దూరంలో పార్వతీదేవి పరమశివుడిని పెళ్లాడేందుకు తపస్సు చేసిన ప్రాంతం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న భవనమే వివేకానంద తపస్సు చేసిన స్థలంలో కట్టిన స్మారక భవనము. ఈ భవనంలోకి ఎలాంటి కెమెరాలు అనుమతించబడవు. కావున వివేకానందను మనం వీడియోగ్రఫీ తీయడం సాధ్యపడదు.
ఈ భవనం కింది అంతస్తుల్లో వివేకానంద ధ్యాన మందిరం కూడా కలదు. ఇక్కడ మనం ఒక ఐదు నిమిషాల పాటు ధ్యానం చేసుకోవచ్చు. వివేకానంద ధ్యాన మందిరం తూర్పు వైపున మనకు బుక్ స్టాల్స్ కనిపిస్తాయి. ఇక్కడ వివేకానంద స్వామి జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాలు, అలాగే మహాత్మా గాంధీ భారత పౌరాణిక ఇతిహాస గాథలకు సంబంధించిన పుస్తకాలు లభించును. ఈ వివేకానంద రాక్ నుంచి సముద్ర వీక్షణం చాలా సూపర్బ్గా ఉంటుంది. ఈ వివేకానంద రాక్ సమీపంలోనే నూట ముప్పై మూడు అడుగుల ఎత్తులో తిరువల్లువర్ విగ్రహం ఉంటుంది. దీనిని రెండు వేల సంవత్సరంలో తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి ఆవిష్కరించారు. ఈ తిరువల్లువర్ విగ్రహం బరువు ఏడు వేల టన్నులు కాగా చాలా పొడవైన విగ్రహాన్ని దర్శించేందుకు పర్యాటకులు పడవల్లో వెళ్లాల్సిందే. ఇది ఆసియాలోనే ఎత్తైన విగ్రహాలలో ఒకటిగా పేరుగాంచింది. కన్యాకుమారిలో మరొక ముఖ్యమైన ప్రదేశం కన్యాకుమారి చివరి సరిహద్దును ఏర్పరిచే ఇందిరా పాయింట్. ఈ ప్రదేశాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా పర్యాటకులు తరలి వస్తుంటారు. ఈ కన్యాకుమారి శివార్లలోని ఉదయగిరి కోట, విట్టా కోటాయి కోటలు ఇక్కడ మరో ఆకర్షణ. కన్యాకుమారి సముద్ర తీరంలో వివిధ రకాల సముద్రపు జీవులను మనం చూడవచ్చు. అనేక రకాల పెంకు కలిగిన జీవులు అనగా గవ్వలు, శంఖాలు, అలాగే ముత్యపు చిప్పలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. Sponges. In biology kingdom we are seen sponges.
అంటే ప్రాణులా?
ప్రాణులే. మో దాన్ని టచ్ చేసి చూడండి మీరు.
ఏం లొకేషన్?
స్పాంజులు సార్ ఇవన్నీ. ఇది ఇట్లా వెచ్చుకుంది కదా, దీన్ని టచ్ చేస్తే చూడండి.
ఓకే.
ఆహాహా. అంటే one type of creature.
Organisms.
Yes, come.
మార్కెట్లో వివిధ రకాల జీవులకు సంబంధించిన షెల్స్ను మనం చూడవచ్చు. ఇది స్టార్ ఫిష్, సీ కుకుంబర్, చూడడానికి గుమ్మడికాయలాగా కనిపిస్తుంది. అలాగే శంఖాలు, గవ్వలు, అలాగే ముత్యపు చిప్పలు. ఇదేదో వింతైన సముద్రపు జీవి అనుకుంటా, ముళ్ళు ముళ్ళు పొడుచుకొచ్చింది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో మనకు శంఖాలు లభిస్తాయి, అలాగే గవ్వలు కూడాను. ఇన్ని విశేషాలున్న ఈ కన్యాకుమారి చెన్నై నగరానికి ఏడు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరంలో, విమాన మార్గంలో అయితే మదురై నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు, తిరువనంతపురం నుంచి తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించి వెళ్ళవచ్చు. చెన్నై నుంచే కాకుండా భారతదేశంలోని ప్రధాన నగరాలైన ఢిల్లీ, ముంబై, కోల్కతాల నుంచి కన్యాకుమారికి నేరుగా రైలు మార్గం ఉంటుంది. తమిళనాడులోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి రోడ్డు మార్గంలో ప్రయాణించి కన్యాకుమారిని చేరుకోవచ్చు. ఇక వసతి విషయానికి వస్తే ఇక్కడ అనేక చిన్న హోటళ్ళు, పెద్ద హోటళ్ళు అందుబాటులో ఉన్నాయి. తమిళనాడు రాష్ట్ర పర్యాటక శాఖ వారి హోటల్, దేవస్థానం వారి కాటేజీలు, ట్రావెలర్స్ బంగళా, అతిథి గృహాలు పర్యాటకులకు అందుబాటులో ఉంటాయి. మీరు కూడా కన్యాకుమారిని ఒక్కసారైనా మీ జీవితంలో దర్శిస్తారు కదూ. Thank you and subscribe my channel.
Audio Jungle.